హాయ్ ఫ్రెండ్స్, సంవత్సరానికి ఐదు లక్షల సంపాదన మామూలు విషయమే. కానీ రోజుకు ఐదు లక్షల సంపాదన అంటేనే కుతూహలం కలుగుతుంది. ఎలా వస్తున్నాయి, ఏమి చేస్తున్నారు అని తెలుసుకోవాలనిపిస్తుంది. ఈ వీడియోలో నెలకు పన్నెండు వందలు సంపాదించే వ్యక్తి తన ఆలోచనలతో, కృషితో రోజుకి ఐదు లక్షలు ఎలా సంపాదిస్తున్నాడో తెలుసుకుందాం. బీహార్లోని ముజాఫర్పూర్కి వెళ్ళి శశిభూషణ్ తివారీ తెలుసా అంటే వెంటనే ప్రతి ఒక్కరూ గుర్తుపట్టకపోవచ్చు. కానీ మష్రూమ్ మ్యాన్ అంటే మాత్రం ఇట్టే చెప్పేస్తారు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఎన్నో అవరోధాలు దాటుకొని పుట్టగొడుగుల వ్యాపారంలో దూసుకుపోతున్నాడిప్పుడు. నెలకు లక్షల రూపాయలు సంపాదిస్తూ ఎంతో మందికి స్ఫూర్తినిస్తున్నాడు. డిగ్రీ పూర్తవ్వగానే రెండు వేల సంవత్సరంలో పొట్ట చేత పట్టుకొని బీహార్ నుంచి ఢిల్లీకి వెళ్లిన శశిభూషణ్ మొదట్లో ఎన్నో కష్టాలు పడ్డాడు. పని దొరక్క, పూట గడవక పస్తులున్నాడు. కార్లు శుభ్రం చేస్తూ వచ్చిన డబ్బుతో రోజులు వెళ్లదీసేవాడు. కొంతకాలానికి మార్కెట్లో కూరగాయలు, పండ్లు అమ్మడం మొదలెట్టాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడ్డాడు. ఈసారి కుటుంబం బాధ్యతలు పెరగడంతో తెల్లవారుజామున నాలుగు గంటలకు పనికి వెళితే అర్ధరాత్రి వరకు మార్కెట్లోనే గడిపేవాడు. రేయింబవలు ఈ చిరు వ్యాపారం మీదే దృష్టి పెడుతూ కొన్నాళ్లకు ఆర్థికంగా కాస్త నిలదొక్కున్నాడు. కానీ ఒక భోజనం తన తలరాతను పూర్తిగా మార్చేస్తుందని అతను ఊహించి ఉండడు. శశి ఓ రోజు కుటుంబంతో కలిసి రెస్టారెంట్కి వెళ్ళాడు. అక్కడ మొదటిసారిగా బటన్ మష్రూమ్ కర్రీ తిన్నాడు. శాకాహారి అయిన శశికి ఆ పుట్టగొడుగుల కూర రుచి చాలా నచ్చింది. ఆసక్తితో అవి ఎక్కడ పండుతాయి, ఎలా పండిస్తారు అని తెలుసుకోవడం మొదలెట్టాడు. హర్యానాలో పుట్టగొడుగులు ఎక్కువగా పెంచుతున్నారని విని అక్కడి రైతుల్ని కలిసొచ్చాడు. అలా పుట్టగొడుగుల పెంపకానికి సంబంధించిన వివరాలన్నీ సేకరించాడు. ఇంటి బాధ్యతలతో పుట్టగొడుగులు పెంచాలన్న ఆలోచనను వాయిదా వేస్తూ వచ్చాడు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ సృష్టించిన భయానక పరిస్థితులే శశి కలను నిజం చేశాయి. కోవిడ్ సమయంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల శశి బీహార్కి తిరిగొచ్చేశాడు. ఎన్నో ఏళ్లుగా చేయాలనుకున్న పుట్టగొడుగుల సాగు మొదలు పెట్టాలనుకున్నాడు. కానీ అందుకు చాలా డబ్బు కావాలి. పెట్టుబడి కోసం కాళ్ళరిగేలా బ్యాంకుల చుట్టూ తిరిగాడు. శశి వ్యాపారం మీద నమ్మకం లేక చాలా బ్యాంకులు లోను ఇవ్వడానికి నిరాకరించాయి. ఖచ్చితంగా వ్యాపారంలో విజయం సాధిస్తానన్న నమ్మకంతో ఉన్న శశికి ఏం చేయాలో తోచలేదు. ఓ రోజు తన ఆలోచనల్ని, అవకాశాల్ని, పుట్టగొడుగులకున్న గిరాకీని చూపుతూ ఓ ప్రాజెక్ట్ తయారు చేశాడు. అంతేకాదు, తను చెయ్యాలనుకున్న సాగు పద్ధతుల్ని వివరిస్తూ ఓ బ్యాంక్ మేనేజర్ దగ్గరకు వెళ్ళాడు. శశి భవిష్యత్తు ప్రణాళికలను అర్థం చేసుకున్న ఆ బ్యాంక్ రెండు కోట్ల రూపాయలను మంజూరు చేసింది. అలా రెండు వేల ఇరవైలో పుట్టగొడుగుల పెంపకం మొదలెట్టాడు. ఆరు చిన్న గదుల్లో ప్రత్యేకమైన చల్లని వాతావరణ పరిస్థితుల్ని ఏర్పాటు చేసి నెమ్మదిగా వాటి సంఖ్యను ఇరవై గదులకు పెంచాడు. వాటికి కావలసిన ఎరువుల్ని సొంతంగా తయారు చేయడం ప్రారంభించాడు. పుట్టగొడుగులు బాగా పెరగడానికి బ్యాక్టీరియా సోకకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు.
కొన్ని సంవత్సరాల పాటు వాటి మీద చేసిన అధ్యయనం బాగా పనికొచ్చింది. కొంతకాలానికే ఆశించిన ఫలితాలొచ్చాయి. కానీ కొన్నిసార్లు పుట్టగొడుగుల్ని రవాణా చేసేటప్పుడు త్వరగా పాడయ్యేవి. దాంతో అవి ఎక్కువ రోజులు తాజాగా ఉండేలా బాటిల్ ప్యాకింగ్ చేసి ఇతర చోట్లకు పంపించడం ప్రారంభించాడు. అలా ఎప్పటికప్పుడు సమస్యల్ని ఎదుర్కొంటూ నాలుగు సంవత్సరాల్లో అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నాడు. శశి ప్రస్తుతం రోజుకు దాదాపు రెండు వేల ఐదు వందల కిలోల పుట్టగొడుగుల్ని అమ్ముతూ మన దేశంలోని పలు రాష్ట్రాలతో పాటు విదేశాలకు ఎగుమతి చేస్తున్నాడు. రోజుకు ఐదు లక్షల వరకు సంపాదిస్తున్నాడు. సీజన్ బట్టి ఒక్కోసారి ఇంకా ఆదాయం ఎక్కువ కూడా వస్తుంది. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా అవన్నీ అధిగమించి వ్యాపారంలో ఉన్నత స్థాయికి చేరిన శశిభూషణ్ ప్రయాణం అందరికీ ఆదర్శమే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.